Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే వచ్చేసి ఎల్జీ వాషింగ్ మిషన్ అనమాట. ఇదైతే వచ్చేసి 9 కేజీలది. ఇది మనకైతే మైండ్ బ్లోయింగ్ ప్రైస్కి అయితే వచ్చింది. తప్పకుండా చూడండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా పెద్దవాళ్ళు కానీ ఉంటే ఈ వాషింగ్ మిషన్ అయితే తప్పకుండా తీసుకోండి, చాలా యూజ్ అయ్యిద్ది. చూస్తున్నారు కదా, మనకి ఇట్లా తీసుకొచ్చిన తర్వాత ఓపెన్ బాక్స్ డెలివరీ అయితే ఉంటుంది. తప్పకుండా ఇక్కడ ఏమైనా డ్యామేజ్లు ఏమైనా ఉన్నాయేమో మీరైతే చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడే చూసుకోవాలి, తర్వాత మళ్ళీ ఏదన్నా ఉంటే మళ్ళీ ఏం చేయలేమన్నమాట మనం. ఫస్ట్ అయితే ఇక్కడైతే చూస్తున్నారు కదా, 5 స్టార్ రేటింగ్, అలాగే ఇది వైఫైకి సంబంధించింది. యాప్ ఇన్స్టాల్ చేసుకోవడానికి ఇక్కడ QR code కూడా ఒకటి ఇచ్చారనమాట. దీని గురించి మొత్తం నేను పైన ఈ బటన్స్ ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎవరికి పనికి వచ్చిందంటే మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ లోడ్ వచ్చేసి బట్టలు వేయాలన్నా తీయాలన్నా మనం ఇట్లా బెండ్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. చాలా బెండ్ అయ్యేది, వేయాలి తీయాలి, చాలా కష్టంగా ఉంటుంది. ఇది కూడా ఏంటంటే ఫుల్లీ ఆటోమేటిక్ అనమాట. ఫ్రంట్ లోడ్కి దీనికి ఏంటి తేడా అంటే దాంట్లో ఒక హాట్ వాటర్ ఒకటి వస్తుంది, ఇంకోటి వచ్చేసి దాంట్లో ఆర్పిఎం అనేది ఎక్కువ ఉంటుంది అంతే. అవి రెండు తీసి పక్కన పెట్టేస్తే మిగతాదంతా సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట. ఇది పైనే ఉండటం వల్ల బట్టలు వేయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళైనా సరే లేకుంటే ఎవరన్నా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళైనా సరే చాలా వాడడానికి ఈజీగా ఉంటుంది, వేయటానికి తీయటానికి అన్నిటికీ ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా మొత్తం మనకి దీంట్లో ఏమేమైతే వచ్చినాయి అనేది. ఇదైతే ఇప్పుడు Eco bubble సిస్టమ్ అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే వచ్చేసి ఇది. ఇక్కడైతే మనము ఆ లిక్విడ్ ఏదైతే వేస్తే దాన్ని అయితే Eco bubble లాగా మొత్తం బబుల్స్ బబుల్స్ అయితే చేసి మనకి బట్టల్లోకి అయితే పంపిస్తుందంట. చాలా బాగా అయితే ఉందన్నమాట ఈ వాషింగ్ మిషన్ అయితే వచ్చేసి. ఇదైతే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి కంఫర్ట్ అయితే వేసుకునేది అనమాట. ఇక్కడ మనం కంఫర్ట్ ఎక్కడ వేస్తే బట్టల్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట డైరెక్ట్గా అయితే. ఇప్పుడు ఈ సేల్లో అయితే ఇది చాలా బెస్ట్ ప్రైస్కి ఉంది, తప్పకుండా తీసుకోండి. మీకు యూజ్ అయితే తప్పకుండా తీసుకోండి అనమాట, ఇంట్లో ఏమన్నా అవసరం ఉంటే. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, దీంట్లో కూడా అయితే లిక్విడ్ అయితే వేయచ్చు అనమాట. ఇది కూడా లోపలికి వెళ్ళిపోతుంది, మనం లోపలే వేయాలని ఏం లేదు. ఇదైతే డస్ట్ ఫిల్టర్ అనమాట. ఇది మనకి వాష్ అయిపోయిన తర్వాత ఇదైతే తీసి క్లీన్ చేసుకుంటే బెస్ట్ అనమాట. మామూలుగా ఏంటంటే దీంట్లో మనకి ఏమైనా కాయిన్స్ వెళ్ళినా బటన్స్ ఉన్నా కూడా మొత్తం లాగేసుకుంటుంది. ఇదైతే వచ్చేసి మనకి మ్యాజిక్ ఫిల్టర్ అని అయితే చెప్తున్నారు ఇది, ఎందుకంటే చాలా బాగుంది. ఇంతకుముందు ఉన్న ఫిల్టర్లు వేరేలాగా ఉంటాయి, మీరు వాడుంటే మీకు అర్థమైద్ది. ఈ ఫిల్టర్ అయితే చాలా బాగుందన్నమాట, మనకి ఈజీ క్లీనింగ్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నీళ్ళు వెళ్ళేదన్నమాట. ఇదైతే వచ్చేసి మనకి ఇన్సైడ్ నీళ్ళు తీసుకునే పైప్ అనమాట. ఇదైతే వాషింగ్ మిషన్కి లోపల సైడు. మనకి ఇప్పుడు మిగతాదంతా వచ్చేసి మనకి టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో అతను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి ఫిట్ చేసి వెళ్తారనమాట. మనకి నేను తీసుకున్నప్పుడైతే నాకైతే 18,000 అయితే పడింది. ఇప్పుడు ఈ వీడియో చేసే టయానికైతే మనకి ఎస్బీఐ కార్డు ఉపయోగించి అలాగే కూపన్ కూడా ఉపయోగిస్తే 17,740 రూపాయలకి అయితే వస్తుందన్నమాట. ఇది చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. మళ్ళీ మళ్ళీ మనకి ఎలాంటి ప్రైస్కి అయితే దొరకదనమాట. ఇది నార్మల్ టైంలో మనం తీసుకోవాలంటే దగ్గర దగ్గర
వాళ్ళైతే వచ్చి ఫిట్ చేసి వెళ్ళిపోయారు టెక్నీషియన్స్ అయితే వచ్చేసి. ఇప్పుడు మనం దీన్ని స్మార్ట్ ఫ్యూచర్స్ ఇది ఎలా ఉతుకుతుంది ఏంటి, ఎంత ఈజీగా ఉంది ఏంటి అనేది అయితే చూద్దాం. చూడొచ్చు, నేనైతే ప్లగ్ ఇక్కడ పెట్టేశాను. మనకైతే ఇక్కడ ట్యాప్ ఉండటం వల్ల కనెక్షన్ అయితే ఇక్కడే ఇచ్చేసారు. మనం నిన్న చూసుకున్నట్టుగా ఇక్కడైతే చూడొచ్చు, ఇదైతే మనకి ఇన్లైట్ పైప్ అనమాట. ఆ కింద ఉంది కదా అదైతే వచ్చేసి అవుట్లైట్ పైప్ అనమాట. మనం ఇక్కడైతే వదిలేసాను నేను మొత్తం. ఈ ఫ్యూచర్స్ అన్నీ మీకు ఆన్ చేసిన తర్వాత చూపిస్తాను నేను, బట్టలు వేసిన తర్వాత. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేద్దాం మనం.
ఇదైతే ఓపెన్ చేసాము, ఒకసారి లోపలైతే చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం మనకి. ఇదైతే వచ్చేసి మనకి ఫిల్టర్ అనమాట. చెప్పాను కదా, తీసి చూపించాను కదా నేను మీకు, డస్ట్ ఫిల్టర్ అనమాట. అది ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది మనం మళ్ళీ ఒకసారి వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి క్లియర్గా చూపిస్తాం మీకు అదైతే. నేను ఇప్పుడైతే మనమైతే బట్టలు అయితే వేస్తున్నాం లోపల, చూస్తున్నారు కదా. ఇవి అయితే కొన్నే ఉన్నాయి మనకి, ఎక్కువైతే లేదు, జస్ట్ టెస్టింగ్ పర్పస్ అనమాట. ఇప్పుడు బట్టలు వేసిన తర్వాత మనం ఏంటంటే మామూలుగా ఈ డోర్ అయితే క్లోజ్ చేయాలి. ఇదైతే చూస్తున్నారు కదా, నిదానంగా అదే క్లోజ్ అయ్యిద్ది. తర్వాత వచ్చేసి మనకైతే ఫస్ట్ ఈ స్విచ్ అయితే ఆన్ చేయాలన్నమాట మనం. ఇది ఆన్ చేసిన తర్వాత మనకి ఎలాంటి మూమెంట్ అయితే ఏముండదు అనమాట. వాషింగ్ మిషన్ అయితే వచ్చేసి మనకి పైన స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో ఇది పవర్ మోడ్ అనమాట. ఇదైతే మనం ఆన్ చేయాల్సి ఉంటుంది. పవర్ మోడ్ ఆన్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వాలంటే ఇది ఆన్ చేయాలి మనం. ఇక్కడ ఉంది కదా ఇది వచ్చేసి మధ్యలో మనం వాషింగ్ సర్కిల్ అనేది చేంజ్ చేసుకోవడానికి అనమాట. ఇక్కడ చూడొచ్చు మనకి చాలా వాషింగ్ మోడ్స్ అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ మనం అక్కడి నుంచి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూద్దాం, మనం బట్టలు అయితే వేసాం కదా, ఫస్ట్ అయితే మనం పవర్ ఆన్ చేద్దాం. ఇది చూసారుగా పవర్ అయితే ఆన్ అయింది, బట్ వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ కాదు. ఈ లైట్స్ అయితే ఇలా వస్తాయి అనమాట. ఇప్పుడు మనకి ఏంటంటే డిఫాల్ట్గా నార్మల్ వాష్లో ఉంటుందన్నమాట ఇది వచ్చేసి మనకి. అలాగే ఇది వచ్చేసి మనకి వాటర్ లెవెల్ అనమాట. ఇది వచ్చేసి వాష్, ఇది వచ్చేసి స్పిన్ అనమాట మనకి, అంటే పిండిద్ది అనమాట. ఇది వచ్చేసి ఆరబెట్టిద్ది. ఇక్కడ మనకి ఎన్ని లైట్స్ వస్తే అన్నిసార్లు అది వర్క్ చేసిద్ది అని అర్థం అనమాట. ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ 3 లైట్లు వచ్చినాయి కాబట్టి ఒక్కొక్కటి 6 నిమిషాలంట, 3 6 18 నిమిషాల ప్రోగ్రామ్ అయితే వస్తుంది అనమాట మనకి. ఇంకా మనము ఇది స్టార్ట్ చేయలేదు కదా, స్టార్ట్ చేసిన తర్వాత తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నార్మల్లో ఉంది కదా, అది చేంజ్ అవ్వాలంటే మనకి ఇక్కడ ఈ వాషింగ్ సర్కిల్ ఉంది కదా, ఇలా ప్రెస్ చేయాలి. చూసారు కదా, మనము ఈ బటన్ ప్రెస్ చేసే కొంది ఇక్కడ మారుతూ ఉంటాయి, చూడొచ్చు మీరు, ఇట్లా మారుతూ ఉంటాయి అనమాట మనకి. ఇది వచ్చేసి బేబీ కేర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి జీన్స్. ఇది ఇట్లా మనకి వీటిలో ఏది కావాలంటే అది మీకు అంతా ఆటోమేటిక్గా అర్థమైపోయింది అనమాట, ఏది కావాలంటే అది. ఇది ఎనర్జీ సేవింగ్ అనమాట. అంటే ఇది నానబెట్టి ఉతికిద్ది అంట ఇది కొంతసేపు, అంటే మనకి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది అనమాట ఇది ఈ మోడ్లో. కానీ పవర్ సేవ్ అవుతుంది, అలాగే బట్టలు కూడా ఎక్కువ మురికి పోతుంది అనమాట, ఎందుకంటే నానబెట్టి తర్వాత ఉతికిద్ది అనమాట అది.
ఇదేమో టబ్ క్లీనింగ్ అనమాట. టబ్ క్లీన్ చేసేది ఇది మనకు వచ్చేసి. ఇది ఎవ్రీ 30 వాషెస్కి ఒకసారి క్లీన్ చేయమని చెప్పారు. అంటే 30 రోజులకు ఒకసారి, ప్రతి నెల ఒకసారి మనం ఈ టబ్ క్లీన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదేంటంటే మనము ఇక్కడ చూస్తున్నారు కదా, బట్టలంతా ఉతికిన తర్వాత ఇంకా మనకి ఆరినట్టు అనిపించకపోతే 15 మినిట్స్ కానీ 30 మినిట్స్ కానీ సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆరిపిద్ది అనమాట ఎక్స్ట్రా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 40% అయితే ఆరిపోతాయి బట్టలు. ఇంకా అది మనకు సరిపోవట్లేదు అనుకున్నప్పుడు మనం ఇది సెట్ చేసుకోవచ్చు. అలాగే కాకుండా ఇప్పుడు మనకి ఇది Eco bubble సిస్టమ్ కదా, ఎకో బబుల్స్ రావాలంటే మనకి బబుల్స్ ఎక్కువ ఉతకాలంటే ఇది ఇక్కడ ఉంది కదా, చూడొచ్చు. ఇప్పుడు Eco bubble అయితే వెళ్ళిపోయింది అనమాట. మనం బట్టలు తక్కువ వేసాం కాబట్టి క్విక్ వాష్లో పెడదాం మనం. ఇది క్విక్ వాష్ అనమాట. క్విక్ వాష్లోకి వచ్చిన తర్వాత ఇది ఆన్ అయిద్దేమో చూద్దాం మనం. ఆన్ అవ్వట్లేదు. ఇది క్విక్ వాష్లో Eco bubble అయితే ఆన్ అవ్వట్లేదు అనమాట. అలాగే ఇది వచ్చేసి డిలే అండ్ ఫ్యూచర్ అనమాట. ఇది డిలే అండ్ ఫ్యూచర్ అంటే ఏంటంటే మనం ఒక టైం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మిషన్ 1 అవర్ తర్వాత స్టార్ట్ అవ్వాలా, లేదంటే 2 hours, 3 hours, 4, 5, 6, 7, 8, ఇలా మనం అది ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి అనేది అయితే ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. మనం నొక్కే కొందైతే అదైతే మారుతూ ఉంటుంది అనమాట. ఎన్ని గంటల వరకు మనకి ఎన్ని గంటల తర్వాత మిషన్ స్టార్ట్ అవ్వాలి అనే దాన్ని బట్టి వస్తూ ఉంటుంది అనమాట. ఇదైతే వచ్చేసి స్మార్ట్ కంట్రోల్ అనమాట. ఇది స్మార్ట్ కంట్రోల్ అంటే వైఫై కనెక్ట్ చేసుకోవడానికి మనకి ఇది నొక్కినప్పుడు మొబైల్లో యాప్ ఉంటుంది, దాన్ని పేర్ చేస్తే మనకి ఆటోమేటిక్గా వైఫై అయితే కనెక్ట్ అయ్యిద్ది అనమాట. అది మనకి వైఫై మార్క్ అయితే ఇక్కడ చూపిస్తుంది, చూసారు కదా. చాలా సింపుల్ ఉంటుంది. ఈ సెట్టింగ్స్ ఏవి మాకు తెలియదు అనుకుంటే మనం చేయాల్సిందల్లా ఒకటే, పవర్ ఆన్ చేయాలి, జస్ట్ ఇది ప్రెస్ చేయాలి అంతే. ఇంకా ఆల్మోస్ట్ ఇంకేం ఉండదు అనమాట. అదే వాష్ చేసి అదే పిండి అదే ఆరబెట్టిద్ది అనమాట. ఒక 40% 50% అయితే అదే ఆరబెట్టిద్ది అనమాట. మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు అనమాట దానికి. చూస్తున్నారు కదా. ఒకవేళ మనము ఆరబెట్టిన తర్వాత ఇంకా ఆరలేదు అనుకుంటే చెప్పాను కదా ఇక్కడ 15 మినిట్స్ 30 మినిట్స్ ఉన్నాయని. అలాగే ఇక్కడ మనము ఇక్కడ చూడొచ్చు, ఈ స్పిన్ అనేది మళ్ళీ మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ 3 ఉంది కదా, మనం దీన్ని 4 5 టైమ్స్ అంటే ఎక్స్ట్రా ఆరబెట్టిద్ది అనమాట. అది ఇంకా మళ్ళీ మనకి ఇంకా ఆటోమేటిక్గా మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఆరబెట్టిద్ది అది. అట్లాగే మనకి పిండడం, ఇప్పుడు ఇది బట్టలు తక్కువ వేసాం కాబట్టి ఒక్కసారి ఉంది కదా, అట్లా కాకుండా మనకి 2 సార్లు పిండాలంటే దీన్ని కూడా ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇది సెలెక్ట్ చేసే కొంది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఇట్లా ఎన్నిసార్లు కావాలి ఏంటి అనేది. అలాగే వాష్ టైము, ఇది వచ్చేసి వాటర్ లెవెల్, అది మనకి ఆన్ చేసిన తర్వాత అయితే చూపించిద్ది. ఇప్పుడైతే మనం దీన్ని క్విక్ వాష్లో పెట్టాము, చూడొచ్చు. మొత్తం ఈ సెట్టింగ్స్ అయితే డిఫాల్ట్గా అదే తీసుకుంది. మనమైతే ఆన్ చేద్దాం. ఇప్పుడు జస్ట్ ఆన్ చేయడానికి ఇది నొక్కితే సరిపోతుంది అంతే అనమాట. దీని వైబ్రేషన్ సౌండ్ కూడా చూడొచ్చు మీరు. తర్వాత చాలా తక్కువ ఉందన్నమాట నాయిస్ అయితే. ఇప్పుడు నేనైతే ఆన్ చేస్తున్నా, ఇది చూడొచ్చు. ఆన్ చేసిన తర్వాత అయితే మనకి ఇట్లా ఇక్కడైతే తిరిగేదనో ఆన్ అవుతుంది. దీని సౌండ్ కూడా ఒకసారి గమనించండి. మీకు లోపల చూడొచ్చు, టబ్ అయితే తిరుగుతుంది. ఇప్పుడైతే చూడొచ్చు వాటర్ అయితే వస్తున్నాయి అనమాట మనకి. మనం దీంట్లో అంతా వేసాం కానీ ఇంకొకటి మర్చిపోయాం మనం, సరుపు అయితే వేయలేదు. మనం సరుపు అయితే వేయలేదు. ఇప్పుడు ఎలా అని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మనం సరిపోయలేదు కదా. ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేయంగానే చూస్తున్నారు కదా, ఆటోమేటిక్గా అయితే ఆఫ్ అయిపోయిద్ది అనమాట అది. ఇప్పుడు వాటర్ అయితే వస్తున్నాయి. మనం సరిపోయటం మర్చిపోయామన్నమాట. మనం అసలు మెయిన్ దీంట్లో ఇదే అనమాట. మీకు ఇది చూపిస్తా చూడండి. మనము కంఫర్ట్ ఏమైనా వేయాలంటే ఇక్కడ వేయాలండి, ఈ హోల్స్లో చూస్తున్నారు కదా, ఇవి కంఫర్ట్ వేయాల్సిన హోల్స్ అనమాట. మనం ఇది ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కంఫర్ట్ అయితే ఏమీ వేయట్లేదు. అలాగే మనకి లిక్విడ్ ఏమన్నా ఉంటే అది వాష్ చేసేది ఇక్కడ కూడా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ హోల్ ఉంది, దీంట్లో నుంచి లోపలికి వెళ్ళిద్ది. ఇది మనకి Eco bubble సిస్టమ్ ఇదనమాట మెయిన్ అయితే. మనమైతే ఇక్కడ వేయాలన్నమాట సరుపు అయితే. మనం మెయిన్ అసలైందే మర్చిపోయాం మనం అయితే. చూస్తున్నారు కదా, ఇప్పుడు యాక్చువల్గా లిక్విడ్ వేస్తే మంచిదనమాట. కాకపోతే ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే సరిపేస్తున్నాను మీకు చూపించడం కోసం. చూస్తున్నారు కదా, ఇట్లా మనం ఇదైతే వేయాలి. మెయిన్ దీంట్లో ఇదేనమాట. ఇవేంటంటే ఫ్యాన్స్ ఇలా తిరుగుతాయి అనమాట. వాటర్ వచ్చేసి అవి తిరిగి మనకి బబుల్స్ లాగా తయారయ్యి వాటర్లో లోపల తర్వాత బట్టలు అయితే పడిపోతాయి అనమాట. మిషన్ అయితే అరుస్తూ ఉంటుంది, ఎందుకంటే మనం డోర్ ఓపెన్ చేసాం కదా రన్నింగ్లో, వాటర్ కూడా ఎక్కువ రాలేదు చూసారు కదా మనకి. ఇప్పుడు మనం డోర్ అయితే క్లోజ్ చేద్దాం. ఏదైనా బట్టలు మీరు ఉన్నా కానీ మధ్యలో అయితే ఇలా ఓపెన్ అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మనకి ఫ్రంట్ లోడ్ లాగైతే ఏం ఇబ్బంది ఉండదు అనమాట. ఇది మనం ఎప్పుడు లేపితప్పుడు పాజ్ అయిపోతుంది అనమాట. అది చూసారుగా, ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ అది డోర్ క్లోజ్ చేయంగానే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయింది అది. మళ్ళీ మనకి నీళ్ళైతే వచ్చేస్తున్నాయి చూడొచ్చు మీరు. మనకి కావాల్సిన నీళ్ళైతే తీసుకుంటుంది. అది తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది అనమాట. మనకి బట్టలు అయితే ఉతుకుతుంది చూడొచ్చు.
మనకి బట్టలు అయితే ఎలా జాడిస్తుందో చూడొచ్చు. డ్రమ్ అయితే దాని ఎంత స్పీడ్ కావాలో అంతే తిరుగుతుంది అనమాట. అందుకని ఇది మనకి పవర్ సేవింగ్ అయింది. ఎందుకంటే మనం బట్టలు ఎక్కువ వేయలేదు కదా, బట్టలను బట్టి ఆర్పిఎం అనేది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అది ఎంత స్పీడ్ తిరగాలి, ఎన్ని నీళ్ళు తీసుకోవాలి అనేది కూడా అదే సెట్ చేసుకుంటుంది. వాటర్ కూడా మనకి ఎక్కువ తీసుకోదు అనమాట ఇది. ఎందుకంటే స్మార్ట్ ఇన్వర్టర్ టెక్నాలజీ కదా ఇది. స్మార్ట్ ఇన్వర్టర్ టెక్నాలజీ అంటే ఏంటంటే మనకి వాటర్ అనేది దానికి ఇప్పుడు ఒక జత బట్టలు ఎత్తే అంతవరకే తీసుకుంటుంది, ఎక్కువ బట్టలు ఎత్తే ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అదే మనకి నార్మల్ అనుకోండి, ఆటోమేటిక్గా దానికి ఇంత వాటర్ అని ఉంటుంది, అంతవరకు అది తీసేసుకుంటుంది ఎన్ని బట్టలు వేసినా కానీ. ఇది అట్లా ఉండదు అనమాట. ఇది స్మార్ట్ ఇన్వర్టర్ అనమాట ఇది. అలాగే మనకైతే చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ మొబైల్ అయితే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. మనకి ఇది చూడొచ్చు, మీకు ఇట్లా క్లియర్గా చూపిస్తాను నేను. మొబైల్ అయితే మనకి ఏ వాషింగ్ నడుస్తుంది ఏంటి ఇప్పుడు అనేది మనకి క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడైతే క్విక్ వాష్ అయితే ఉందన్నమాట. చూడొచ్చు, 12 నిమిషాల టైం అయితే కనిపిస్తుంది మనకు. అలాగే ఇది ఇక్కడ నుంచి మనం A to Z control చేసుకోవచ్చు అనమాట. మన మొబైల్ నుంచే మొత్తం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం అయితే ఇది వచ్చేసి మనకి ఇబ్బంది అయితే ఉండదు. ఇట్లా చూడొచ్చు, ఇక్కడ మనకి ఎన్ని రకాల బట్టలు ఉన్నాయో మనం ఏ మోడ్లో పెట్టుకోవాలంటే ఆ మోడ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే చూడొచ్చు, మళ్ళీ కొన్ని వాటర్ అయితే తీసుకుంటుంది. ఇప్పుడు పిండింది కదా, మళ్ళీ కొన్ని వాటర్ అయితే తీసుకుంటుంది అనమాట. ఇది ఇక్కడ అంటే సరిపోకపోతే మళ్ళీ కొన్ని వాటర్ అయితే తీసుకుంటుంది అనమాట. అది మనకి మొత్తం టైం అయితే చూడొచ్చు, దగ్గర దగ్గర 33 మినిట్స్ 34 మినిట్స్ అయితే పడింది అనమాట మనకి. ఇప్పుడు దాకా ఉతికింది కదా, ఆ టైం అయితే కొంచెం తగ్గి ఇప్పుడు 30 మినిట్స్ అయితే చూపిస్తుంది అనమాట మనకి. ఇప్పుడు మనం ఒకసారి ప్రోగ్రామ్ సెట్ చేసిన తర్వాత దీన్ని మార్చడానికి అయితే ఉండదు అనమాట. కంప్లీట్ అయిన దాకా జస్ట్ ఏంటంటే మనం డోర్ ఓపెన్ చేస్తే పాస్ అవుతుంది అనమాట. ఇది ఇంకొకటి కూడా ఉంది, ఒక్కొక్కసారి డోర్ ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ అది స్టార్ట్ అవ్వకపోతే మళ్ళీ కంపల్సరీ మనం ఈ బటన్ నొక్కాల్సి ఉంటుంది. ఒక్కోసారి అయితే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది అనమాట. అలాగే చూస్తున్నారు కదా, మనకి యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఇక్కడ QR code అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు మనం, ఇబ్బంది అయితే ఉండదు. అలాగే ఇది వచ్చేసి 5 స్టార్ అనమాట ఇది మనకి. అలాగే ఎనర్జీ ఎంత తీసుకుంటుంది ఇయర్లీ అనేది కూడా ఇక్కడైతే ఉంది, చూడొచ్చు మీరు. మొత్తం అయితే మనకు వచ్చేసి ఇది ఇక్కడ ఉంది కదా, మొత్తం మనకి క్లియర్గా ఇచ్చినాడు చూడొచ్చు. ఇది వచ్చేసి 1 జనవరి 2024 అనమాట. 31 డిసెంబర్ 2026 వరకు అయితే ఈ లేబుల్ పీరియడ్ అని ఇచ్చాడు అనమాట ఇదైతే మనకి. అలాగే వచ్చేసి దీని మోడల్ నెంబర్ అనమాట. ఇది టాప్ లోడ్ 9 కేజీలది అనమాట. ఇదైతే వచ్చేసి మనకి ఇదైతే చూడొచ్చు ఎలా ఉతుకుతుంది ఏంటి అనేది అయితే నేనైతే మొబైల్ పెట్టి రికార్డ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి లోపల లైటింగ్ అయితే ఉండదు కదా, అందుకని మొబైల్ అయితే పెట్టాను అనమాట నేను. మీకు అది కూడా షేర్ చేస్తాను నేను. మనకి పైన ట్రాన్స్పరెంట్ గ్లాస్ కాబట్టి మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట మనకి.
నిమిషాలు అయితే మనకి మారుతూ ఉంటాయి అన్నమాట. ఇలా 2 సార్లు అయితే ఉతికిద్ది. నీళ్ళు ఒకసారి పారబోసి మళ్ళీ తీసుకొని మళ్ళీ ఉతికిద్ది. అలాగే ఒకసారి అయితే పిండిద్ది అనమాట. ఇక్కడ 3 సార్లు అయితే మనకి ఆరిపోయేలా చేసిద్ది అనమాట. బట్టలు ఒక 40% అయితే ఆరబెట్టిద్ది అది. మనకి నీళ్ళైతే చూడొచ్చు వదిలేస్తుంది అనమాట. మనకి నీళ్ళైతే నేను ఇక్కడ పెట్టాను. మనకి ఇక్కడైతే ఆగిపోయింది చూడొచ్చు. మనకి మీకైతే నేను అది చూపిస్తాను తర్వాత, మీకు స్క్రీన్ మీద మొబైల్లో రికార్డ్ చేసేది ఏదైతే ఉందో అది చూపిస్తాను మీకు. నీళ్ళైతే చాలా స్పీడ్గా వదిలేస్తుంది అనమాట. మొత్తం అయితే చూడొచ్చు, ఇట్లా మొత్తం వదిలేసి మళ్ళీ తీసుకుంటుంది అనమాట నీళ్ళైతే. మీకు నేను మొబైల్లో రికార్డ్ చేసింది చూపిస్తాను అనమాట మొత్తం అది మీకైతే మళ్ళీ ఎలా నీళ్ళు తీసుకుంటుంది ఏంటి అనేది అయితే.
మళ్ళీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే వచ్చేసి చూస్తున్నారు కదా, మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వాటర్ అయితే తీసుకుంటుంది ఇంకోసారి. ఇప్పుడైతే చూడొచ్చు, ఫస్ట్ అయితే మనకి డ్రమ్ కూడా తిరుగుతుంది అనమాట మొత్తం. చూడొచ్చు, మొత్తానికి అయితే ఆగింది. మళ్ళీ చూస్తున్నారు కదా, సెకండ్ టైం కూడా మళ్ళీ వాటర్ అయితే తీసుకుంటుంది. మనకైతే డిస్ప్లే చూడొచ్చు, ఇంకా 14 నిమిషాలు అయితే చూపిస్తుంది అనమాట. మనకి నీళ్ళైతే ఆగిపోయాయి మనకి చూడొచ్చు అనమాట. స్టార్ట్ అయింది మళ్ళీ మిషన్. డ్రమ్ము తిరగదు ఇప్పుడు, ఆ కింద ప్లేట్ ఏదైతే ఉందో అది మాత్రమే తిరిగిద్ది మీరు గమనిస్తే. ఈసారి అయితే మనకి ఎక్కువ టైం అయితే తీసుకోలేదు, చూస్తున్నారు కదా. నీళ్ళైతే మళ్ళీ వదిలేస్తుంది అనమాట మనకి. మళ్ళీ ఇప్పుడు బట్టలు అయితే ఆరిపిద్ది అనమాట. చూస్తున్నాం కదా, మళ్ళీ అది డ్రమ్ము తిరిగిందంటే బట్టలు ఆరుతుందని అర్థం. అయిపోయింది అనమాట మనకైతే టైం కూడా చూడొచ్చు.
మనకి అలా అయిపోయిన తర్వాత సౌండ్ అయితే వచ్చింది అనమాట. మనకి పవర్ కూడా ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోయింది. చూడొచ్చు, పవర్ అయితే ఆఫ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏం లేదు, ఇక డైరెక్ట్గా మనం ఏదైతే ఉందో స్విచ్ దాన్ని పవర్ ఆఫ్ చేసేసి డైరెక్ట్గా బట్టలు తీసి బయట వేసుకోవడమేనమాట. ఇంకా మనమైతే ఇంకా చూస్తున్నారు కదా, మొత్తం ఎట్లా అయితే క్లీన్ అయిపోయింది అనమాట. ఈ బట్టలు ఆరేసుకున్న తర్వాత మనకి అది ఫిల్టర్ ఏదైతే ఉందో ఆ ఫిల్టర్ అయితే తీసి క్లీన్ చేసుకోవాలన్నమాట. అది మనం చూడొచ్చు, ఇది నీట్గా వెళ్ళిపోయింది, ఎక్కడా లేదు. ఎందుకంటే వాటర్ ఇటు నుంచే ట్రావెల్ అవుతాయి అనమాట, దానివల్ల నీట్గా వెళ్ళిపోయింది అనమాట. ఎక్కడ కూడా ఏమి కొంచెం కూడా లేదు, మనం సరిపేసాం కదా, నీట్గా వెళ్ళిపోయింది మొత్తం అంతా. ఇదైతే సాఫ్ట్ క్లోజింగ్ అనమాట. చూస్తున్నారు కదా, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. మనం డైరెక్ట్గా వేసినా సరే అది మాత్రం మెల్లగా వచ్చేసిద్ది.